కాబట్టి చట్టం, చట్టం యొక్క స్ఫూర్తి, రాజ్యాంగం, రాజ్యాంగం యొక్క స్ఫూర్తి, చట్టసభలు, చట్టసభలు ఆమోదించిన బిల్లు, బిల్లుకు ఉండే పవర్స్, పవర్కు ఆ పవర్స్కి పవర్స్ని అడ్డుకునే ఏదైతే గవర్నర్ గారికి ఉండే పవర్స్, ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా ప్రజాస్వామ్యానికి కానీ ఈ భారత ప్రజలకు కానీ నష్టం కలగకుండా అనేక అంశాలను రాజ్యాంగంలో పొందుపరిచారు. ఇంత పెద్ద అసెంబ్లీ కూడా ప్రజలకు నష్టం కలగకుండా అన్ని విషయాల మీద అవగాహన ఉన్న వ్యక్తులు, చట్టాల మీద, ప్రజల మీద, ప్రజాస్వామ్యం మీద, దేశం కోసం, దేశ సమానత్వం కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ అవసరాల కోసం, మానవ జీవన మనుగడ కోసం, ఇవన్నీ విషయాల మీద అవగాహన ఉన్న వ్యక్తులు చట్టసభల్లో ఉండరు. కాబట్టి అలాంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటే మాత్రం ఇలాంటి దేశంలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా రాష్ట్రపతి గారు అదేవిధంగా సుప్రీంకోర్టు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ గవర్నర్ గారి అంశంలో ఏదైతే కాల పరిమితి అనేది భారత రాజ్యాంగంలో రాయలేదు. ఇన్ని ఇంతకాలంలో అసెంబ్లీ ఆమోదం తెలిపిన ఒక బిల్లుని ఒక మూడు నెలల్లోనో ఆరు నెలల్లోనో ఒక సంవత్సరంలో ఇంతకాలంలో ఆమోదం తెలపాలని భారత రాజ్యాంగంలో లేదు. కాల కాల పరిమితి అనేది రాజ్యాంగంలో రాయలేదు. రాజ్యాంగంలో రాయలేదు కాబట్టి మనం ఎప్పుడైనా ఆమోదం తెలుపుతామంటే కరెక్ట్ కాదు కదా. కాబట్టి అసెంబ్లీకి టైంకి రా రావాలి ఎమ్మెల్యేలు అని చెప్పి రాజ్యాంగంలో రాయరు కదా. టైం షెడ్యూల్ పెట్టినప్పుడు టైంకి రావాల్సింది. అంటే కొన్ని విషయాలు ఏంటంటే అన్ని రాజ్యాంగంలో రాయరు. కొన్ని అంటే వీళ్ళకి ఆ రకమైన పవర్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రాజ్యాంగ పరంగా నడుచుకుంటారు అన్న ఉద్దేశం, నమ్మకం ఆ రోజు కలిగింది కాబట్టి చేశారు. ఈ క్రమేపీ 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 అనుమానాలు ఏవైతే ఉన్నాయో గవర్నర్ మీద రాజకీయపరమైన ఉద్దేశంతో ఆపుతున్నారు అనేది అది ఈరోజు బరస్ట్ అయింది. అదేవిధంగా సుప్రీంకోర్టుకి అదేవిధంగా రాష్ట్రపతి గారికి ఈ యొక్క వివాదానికి ప్రధాన కారణం ఈ తమిళనాడు అంశం. అదేవిధంగా గవర్నర్లకు ఉండే పవర్స్ కూడా ఏవైతే ఉన్నాయో అవి నిజంగా అలాంటి గవర్నర్ గారికి కూడా పవర్స్ ఉండాలి. లేకపోతే చెప్పాం కదా, విశాఖ సముద్రాన్ని అండమాన్ కూడా ఇస్తానని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేయొచ్చు. అంటే అలాగే చేస్తే ఇలా పరిస్థితి ఇలా గవర్నర్లు అడ్డుకుంటారు. కాబట్టి గవర్నర్కి ఉండే ఏవైతే పవర్స్ ఉన్నాయో ఆ పవర్స్ ఎట్టి పరిస్థితుల్లో తప్పు కాదు. ఎందుకంటే రాజ్యాంగం అనేక అంశాలని ఆలోచించి రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరికి అనుకూలంగా వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని ఆ వాళ్ళకి అనుకూలంగా మలుచుకోవడం వల్లనే ఇక్కడ ప్రధాన సమస్య. ఎందుకంటే రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళు ఎంత గొప్ప సరే అమలు చేసే వ్యక్తులు కూడా సరైన వ్యక్తులు ఉండాలని చెప్పి చాలా పెద్ద పెద్ద వ్యక్తులు చెప్పారు. కాబట్టి ఈ రాజ్యాంగ సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఈ రాజ్యాంగ సంస్థ రాజ్యాంగ సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు దేశం మొత్తం, అందుకే రాజ్యాంగం, చట్టం, దాని ఉద్దేశం, దాని స్ఫూర్తి, ఈ మూడు తెలియాలి. రాజ్యాంగం, రాజ్యాంగం ఉద్దేశం, రాజ్యాంగ స్ఫూర్తి, ఈ మూడు తెలియాలి. అంటే చాలా మందికి ఒక నలభై శాతం మందికి చట్టాల కోసం తెలుసు. చట్టాల మీద స్ఫూర్తిగా ఎంత ఎంతమంది తెలుసు? ఒక ఇరవై శాతం తెలుసు. చట్టాల యొక్క ఏదైతే ఆ చట్టం, చట్టం యొక్క ఉద్దేశం, చట్టం తెలియాలి, చట్టం యొక్క ఉద్దేశం తెలియాలి, దాని స్ఫూర్తి కూడా తెలియాలి. అదేవిధంగా రాజ్యాంగం కూడా, రాజ్యాంగం తెలియాలి, రాజ్యాంగం యొక్క ఉద్దేశం తెలియాలి, రాజ్యాంగం యొక్క స్ఫూర్తి కూడా తెలియాలి. ఎప్పుడైతే ఈ మూడు అంశాలు బలంగా తెలుస్తాయో అప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా రాజ్యాంగ పరంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళకి తెలియదని నేను అనట్లేదు, అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఆ స్ఫూర్తి తెలిసిన వాళ్ళే ఆ రకంగా నడుస్తారు. ఉదాహరణకి మనం గుడికి గుడికి వెళ్ళి గంట కొట్టి గుడి లోపలికి వెళ్తాం. అంటే ఊర్లో సాధారణంగా గంట కొట్టి గుడి లోపలికి వెళ్తాం. ఆ గంట ఎందుకు కొడతారు అని తెలిసిన వ్యక్తి చాలా అటెన్షన్తో కొడతారు. అందరూ కొడుతున్నారు కాబట్టి నేను గంట కొట్టి గుడిలోకి వెళ్తాను అని చెప్పారు అనుకో, అది వేరే రకంగా ఉంటుంది. అంటే ఆ గంట ఎందుకు కొడతారని తెలిసిన వ్యక్తి కొట్టి అటెన్షన్ వేరేలా ఉంటుంది. అందరూ కొడుతున్నారు కాబట్టి నేను గంట కొట్టి లోపలికి వెళ్తాను అని చెప్పేది ఏదైతే ఉందో అది అతని యొక్క బాడీ లాంగ్వేజ్ కాబట్టి వ్యవహార శైలి వేరేలా ఉంటుంది. కాబట్టి చట్టం, చట్టం యొక్క స్ఫూర్తి, రాజ్యాంగం, రాజ్యాంగం యొక్క స్ఫూర్తి, చట్టసభలు, చట్టసభలు ఆమోదించిన బిల్లు, బిల్లుకు ఉండే పవర్స్, పవర్కు ఆ పవర్స్కి పవర్స్ని అడ్డుకునే ఏదైతే గవర్నర్ గారికి ఉండే పవర్స్, ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా ప్రజాస్వామ్యానికి కానీ ఈ భారత ప్రజలకు కానీ నష్టం కలగకుండా అనేక అంశాలను రాజ్యాంగంలో పొందుపరిచారు. ఇంత పెద్ద అసెంబ్లీ కూడా ప్రజలకు నష్టం కలగకుండా గవర్నర్ని ఏర్పాటు చేశారు. ఈ గవర్నర్లు అందరూ కూడా ఒక రాష్ట్రపతిని ఏర్పాటు చేశారు. కాబట్టి ఎవరు ఎవరు ఎవరికి అన్యాయం చేయకూడదు. రాజ్యాంగ స్ఫూర్తికి, దేశానికి, ప్రజాస్వామ్యానికి నష్టం కలగకుండా ఈ భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే, అందుకే భారత రాజ్యాంగం చాలా మందికి వాటి స్ఫూర్తి అర్థం కాదు. రాజ్యాంగం అర్థమైన రాజ్యాంగ స్ఫూర్తి చాలా విలువైంది. రాజ్యాంగ స్ఫూర్తి ఎప్పుడైతే అర్థమవుతుందో ఖచ్చితంగా ఇలాంటివి అనేవి ఖచ్చితంగా రాకపోవచ్చు ఖచ్చితంగా. కాబట్టి ఎందుకంటే రాజ్యాంగం, భారత రాజ్యాంగం అందుకే ప్రపంచంలో చాలా గొప్ప రాజ్యాంగం అని భారతదేశాన్ని ఎందుకంటారంటే ఇన్ని రకాల అంశాలు ఉంటాయి. కాబట్టి ఎన్ని రకాల అంశాలు తెలిసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా అసెంబ్లీలో ఉండరు. ఇన్ని రకాల అంశాలు తెలిసిన వ్యక్తులు ఎవరు ఉంటారో వాళ్ళు ఈ పెద్ద పెద్ద పదవుల్లోనూ పవర్స్లోనూ ఉండరు. అదే దురదృష్టం మన మన దేశంలో ఏంటంటే అన్ని విషయాల మీద అవగాహన ఉన్న వ్యక్తులు చట్టాల మీద, ప్రజల మీద, ప్రజాస్వామ్యం మీద, దేశం కోసం, దేశ సమానత్వం కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ అవసరాల కోసం, మానవ జీవన మనుగడ కోసం ఇవన్నీ విషయాల మీద అవగాహన ఉన్న వ్యక్తులు చట్టసభల్లో ఉండరు. కాబట్టి అలాంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటే మాత్రం ఇలాంటి దేశంలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా రాష్ట్రపతి గారు అదేవిధంగా సుప్రీంకోర్టు మధ్య జరుగుతున్న ఏదైతే వివాదం ఉందో అది త్వరలో కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గవర్నర్ రాష్ట్రపతి గారు చేస్తున్న అంశాలు కొన్ని కరెక్ట్గా ఉన్నాయి. అదే సుప్రీంకోర్టు గారు ఇచ్చిన జడ్జిమెంట్ కూడా నాకైతే మాత్రం ఈ తమిళనాడు సీఎం స్టాలిన్ గారికి ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో, అంటే ఎప్పటికైనా మేము ఆమోదిస్తామంటే సంవత్సరం పాటు ఆమోదించకపోతే ప్రజాస్వామ్యం కూని అయినట్టే కదా, అదొక అంశం. అదేవిధంగా ఒకసారి రాష్ట్రపతి గారి అంశం చూసుకున్నట్లయితే మాత్రం ఇదే తీర్పు రాష్ట్రపతి గారు కూడా ఆమోదిస్తుంది అని అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం అనేది ఇది ఒక అంటే అన్నిటికంటే భారతదేశంలో రాష్ట్రపతి గారు పెద్ద కాబట్టి ఆ రాష్ట్రపతి గారిని కూడా సుప్రీంకోర్టు ఆదేశించే పవర్స్ ఉన్నాయా, ఉంటే అవి ఏంటని చెప్పి రాష్ట్రపతి గారు అడగడం జరిగింది. కాబట్టి ఈ అంశం త్వరలో కోలుకునే అవకాశం ఉంటుంది. సుప్రీంకోర్టు అదేవిధంగా రాష్ట్రపతి గారు ఇద్దరు కూడా సైతం కుదిరే అవకాశం ఉంటుంది, భేదాభిప్రాయాలు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశం మీద ఈరోజు డిస్కషన్ వచ్చింది కాబట్టి మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. Thank you.